పూర్వక గ్రంథాలయం, ఫ్రెండ్లీ library చెప్పండి. How can we make the friendly library? ఆహ్లాదకరమైన మరి స్నేహపూరిత వాతావరణాన్ని మన పాఠశాలలో ఆ library లో క్రియేట్ చేయడానికి మనం ఏం చేయాలి?
అంటే పిల్లలకి వాళ్ళ చేతులు అప్పచెప్తే కొంచెం వాళ్ళకు అంటే మానిటరింగ్ ఎక్కువ లేకుండా పిల్లలకి అప్పచెప్తే కొంచెం వాళ్ళ యాటిట్యూడ్ తగ్గట్టు.
పిల్లలకు ఇష్టం వచ్చినట్టు ఓకే, వాళ్ళని అన్ని ఏ పుస్తకమైనా వాళ్ళు ఇష్టం ఉన్నట్టు తీసుకునేటట్టు మనం అవకాశం ఇవ్వాలి. ఇంకా స్వేచ్ఛ వాతావరణం అంటే ఎలా ఉండాలి, ఎలా ఇద్దాం?
స్వేచ్ఛ వాతావరణం,
మామూలుగా ఏం చేస్తున్నారు ఇప్పుడు మన పాఠశాలల్లో?
నో మనము కొన్ని రూల్స్ ఇవ్వాలి కానీ రిస్ట్రిక్షన్స్ ఇవ్వద్దు.
రూల్స్ చెప్పాలి. ఓ ఇలా గ్రంథాలయము మరి అందులో పోయిన తర్వాత మీ స్థాయి తగ్గ పుస్తకం తీసుకోవాలి, అక్కడ మాట్లాడొద్దు, అంటే శ్రద్ధగా అంటే చప్పుడు చేయొద్దు.
గ్రంథాలయం అంటే ఏంటి, దాన్ని ఎట్లా ఉపయోగించుకోవాలి అనేవి రూల్స్ ఇవ్వాలి. రిస్ట్రిక్షన్స్ పెట్టకుండా మీరు యూజ్ చేసుకోండి అని చూడాలి
ఓకే ఓకే సార్.
కదా.
ఇంకా వాళ్ళ డౌట్ను వాళ్ళే పీర్ గ్రూప్ ద్వారా క్లియర్ చేసుకునేటట్టు ఉండాలి.
ఏం చేసుకోరు సార్, ఊరికే మనల్ని
ఓకే, మనల్ని
సపోర్ట్ చేయొద్దంటే నేను చేస్తలేనని సపోర్ట్ చేసుకుంటూ చెప్తారు.
ఓకే ఓకే. మొత్తం మీద అంటే ఈ స్నేహపూర్వక library అనేది ఇప్పుడు మీరు చెప్పినట్టే ప్రతి పాఠశాలలో ఇప్పటికీ library కి కొన్ని, ఇప్పుడు శ్రీధర్ సార్ స్కూల్ ఉంది, ఆ రూమ్స్ లేవు. మరి కొన్ని పాఠశాలల్లో రూమ్స్ అందుబాటులో ఉండొచ్చు, కొన్ని పాఠశాలలో అసలు రూమ్సే లేవు. మరి అలాంటప్పుడు మనం అనేక ఇబ్బందులు పడుతూ సరే ఏది ఏమైనా కానీ గ్రంథాలయాన్ని అయితే నిర్వహిస్తున్నాం. మన గవర్నమెంట్ కూడా మనకు అదే పుస్తకాలు కూడా అందించడం జరిగింది. స్నేహపూర్వక గ్రంథాలయాన్ని మరి ఎలా నిర్వహించాలి? వీటితో పాటు మనకు అంతకుముందు చాలా పుస్తకాలు ఉన్నాయి. సరే, ఇవి కొన్ని పుస్తకాలే వచ్చినాయి. సరే, ఈ పుస్తకాలతో పాటు చాలా ఏండ్ల నుండి కూడా మన పాఠశాలల్లో గ్రంథాలయాల్లో చాలా పుస్తకాలు ఉన్నాయి. ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్సే ఇందులో మామూలు స్నేహపూర్వక గ్రంథాలయంలో పిల్లల కోసం అమర్చిన పుస్తకాల అలమారాను మామూలుగా నీట్గా ఉండాలి. అంటే కొంచెం అలా పోగానే అది ఎంతో చెత్త దుమ్ము ఏదో దేంట్లోకో పోయినట్టు కాకుండా ఆకర్షణీయంగా జర ఉండాలి. పుస్తకాలు కూడా నీట్గా సర్ది ఉండాలి. పుస్తకాల మళ్ళీ పుస్తకాలు అంటే గందరగోళంగా ఉండకుండా స్థాయిల వారీగా ఉండాలి. అంటే ఏ స్థాయి వాళ్ళకి ఇప్పుడు సెకండ్ క్లాస్ వాళ్ళు, ఫస్ట్ క్లాస్ వాళ్ళు, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మరి నాకు సంబంధించిన పుస్తకాలు ఉన్నాయి, ఓ ఇది నేను తీసుకోవచ్చు అనే విధంగా విద్యార్థికి అందులో పోగానే అనిపించాలి. ఆ స్థాయిల వారీగా మనం ముందుగానే సెట్ చేసి అయితే ఉండాలి.
స్థాయి ఇక ఇక్కడ సార్ తరగతి కాదు, స్థాయి. అంటే ఫోర్త్ క్లాస్ అబ్బాయిలో క్లెవర్స్ ఉంటాడు, ఆయన పుస్తకం చదవగలుగుతారు. ఫోర్త్లో కూడా చదవరాని వాళ్ళు ఉంటారు, ఆయన స్థాయి వేరు. ఫిఫ్త్ క్లాస్లో కూడా ఉంటారు, ఫోర్త్ ఫిఫ్త్ థర్డ్ అయినా కూడా థర్డ్లో కూడా మంచి క్లెవర్ స్టూడెంటు, తెలుగు ఇంగ్లీష్ చదవగలిగే. అప్పుడు థర్డ్ అయినా ఫిఫ్త్ అయినా ఒక స్థాయి అవుతాడు. అలా స్థాయికి అనుకూలంగా పుస్తకాలు అమర్చాలి. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ సెషన్స్లలో ఎలా అమర్చాలి ఏంది అనేది చాలా అంశాలను కూడా మళ్ళీ మీకు పూర్తిగా వివరిస్తాం. మొత్తం మీద పోయే ఈవినింగ్ వరకు మీకు పూర్తి క్లారిటీ కూడా అన్ని అంశాల మీద వస్తుంది సార్. ఫర్నిచర్ను సులభంగా అటు ఇటు జరపగలిగేటట్టుగా మరియు పుస్తకాల షెల్ఫ్ల దగ్గరికి ఎటువంటి ఆటంకం లేకుండా, అంటే ఆయనకి అందేటట్టు ఉండాలి. ఎక్కడొక్కడ పోయి మొత్తం అది చాలా ఎత్తులో పెట్టి ఆయనకి అందకుండా, లేకపోతే మధ్యలో అన్ని ఈ అడ్డం వేసి ఆ అడ్డం వేసి ఇటు పోవాలంటే అటు పోవాలంటే నెట్టుకునేటట్టుగా అలా ఉండకుండా ఒక గ్రంథాలయం కానీ సరే ఏదైనా వాతావరణంలో మనం ఒక ప్రశాంత వాతావరణం, తర్వాత ఒక పరిశుభ్రమైన వాతావరణం, తర్వాత విద్యార్థికి ఈజీగా అందులో పోతే ఒక సంతోషమైన వాతావరణం అయితే ఉండేటట్టుగా అయితే చూడాలి. స్థలాన్ని విద్యార్థులు కలిసి పుస్తకం పఠనం చేసిన సమూహంగా చదివేందుకు విలువ కేటాయించాలి. యాక్చువల్గా అయితే ఒకప్పుడు ఈ బెంచీలు లేనప్పుడే నేను మంచిగా ఉండేదేమో అని అనుకుంటాను నేనైతే. మా పాఠశాలలో ఏ యాక్టివిటీ చేపించాలన్నా ఏది చేపించాలన్నా ఈ బెంచీలు ఉంటే ఒక యాక్టివిటీ కానీ ఏదన్నా నిలబడితే కూర్చోరాదు, కూర్చుంటే నిలబడరాదు, ఒక గ్రూప్ చేద్దామంటే కష్టమవుతుంది. సరే ఇప్పుడు సరే యూ షేప్ అని రావడం ఇంకా వేరే వేరే జరిగింది. కానీ సరే ఇప్పుడు ఉన్న పరిస్థితులలో కూడా మనకు కూడా విద్యార్థులకు అలాంటి వాతావరణం అయితే పుస్తకాలు ఫ్రీగా తీసుకునేటట్టుగా ఉండాలి. జస్ట్ సెల్ఫ్ లాగా ఎక్కడికక్కడ ఈజీగా మూవ్ అయ్యేటట్టుగా, మళ్ళీ కూర్చొని చదువుకునేటట్టుగా, అవసరమైతే ముగ్గురు నలుగురు గుంపు కూర్చొని చదువుకునే వాతావరణాన్ని అయితే మనం కల్పించాలి. సరే అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి ఉంటుంది. అన్ని పాఠశాలలో అంత వసతులు ఉండకపోవచ్చు, అన్ని బెంచెస్, అన్ని టేబుల్స్, అన్ని కుర్చీలు అవన్నీ ఉండకపోవచ్చు. సరే ఉన్నంతలో మనం అయితే అవి చేయాలి. ప్రతి తరగతి గదిలో గ్రంథాలయ పీరియడ్తో కూడిన కాల నిర్ణయ పట్టిక కూడా ఏర్పాటు చేయాలి. అది ఎట్లా ఏర్పాటు చేయాలో ఆ టైం టేబుల్ కూడా మేము చెప్తాము. సరే ఇప్పుడు మనందరం కూడా గైడ్ లైన్స్ స్టేట్ వాళ్ళు ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారంగా ఒక కాల నిర్ణయ పట్టిక అయితే మనం ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. ఏ రోజు ఏం చెప్పాలి, సోమవారం, మంగళవారం, బుధవారం ఇట్లా మొత్తం పూర్తిగా వివరాలు ఉంటాయి. గ్రంథాలను కూడా ఇదే విధంగా ఏర్పాటు చేయాలి. టైం టేబుల్లో పుస్తకాలను చదివేందుకు, పుస్తకాలను ఇంటికి తీసుకెళ్లేందుకు కూడా మనం ఆ సమయాన్ని కూడా ఖచ్చితంగా కేటాయించాలి. ఇది ఒక పీరియడ్ లాగా అన్ని సబ్జెక్టులు చెప్పినట్టే గ్రంథాలయం పీరియడ్ని కూడా ఖచ్చితంగా మనం అమలు చేయాలి. దానికి సంబంధించిన ఒక టైం టేబుల్ ఉండాల్సిందే. తర్వాత చెక్ ఇన్ చెక్ అవుట్ ఒక నోట్ బుక్ ఉంటుంది. అవన్నీ అవి ఎలా ఉంటాయి కూడా చూపిస్తాను. పుస్తకాలను భద్రపరిచే బాధ్యత గ్రంథాలయ నిర్వహణను చూసే ఉపాధ్యాయుడు లేదా తరగతి ఉపాధ్యాయుడు తీసుకోవాలి. అంటే ఆ బుక్స్ యొక్క పూర్తి రెస్పాన్సిబిలిటీ అనేది హెడ్ మాస్టర్ are క్లాస్ టీచర్ ఇక్కడ విద్యార్థులను స్థాయికి తగినట్లుగా మన పుస్తకాలను వేరు చేయాల్సిందే, వినిపించడంలో సహాయం చేయాలి. అంటే ఇక మన పీర్ గ్రూప్ ఇప్పటికే మనం ఉపయోగిస్తూనే ఉన్నాం. ఒక్కొక్కసారి అయితే ఇద్దరిని ముగ్గురిని కూర్చోబెట్టి వీడు చదువుతుంటాడు, వీడు ఇంకోనికి బుక్ ఇయ్యను నేనైతే. ఒక్కొక్కసారి వాడు చదువుతుంటాడు, వీడు పక్కన కూర్చోవాలి. అంటే కొంచెం పూర్తిగా చదవ రాకుండా ఫస్ట్ సెకండ్ క్లాస్ పిల్లల్ని కూడా ఒక థర్డ్ క్లాస్ పిల్లవాడు చదువుతున్నాడు అనుకోండి, ఈ సెకండ్ క్లాస్ పిల్లవానికి ఫస్ట్ క్లాస్ బుక్ ఇవ్వగానే పక్కన కూర్చుంటాడు, వీడేమో బొమ్మలు చూస్తుంటాడు, కొన్ని క్వశ్చన్లు అడగమని చెప్తుంటా, ఇందులో ఏముంది, ఇది ఉంది, కానీ చదివేయగలిగే విద్యార్థి ఏమో చదువుతాడు, మిగతా విద్యార్థి కొంచెం బొమ్మలు చూస్తాడు. సరే, అలా కాకుండా ఇప్పుడేమో ఒక సిస్టమేటిక్గా ఇందులో వచ్చింది. సరే, అది మన సొంతంగా విచక్షణతోటి మనం వాడుకోవచ్చు. సరే, ఇక్కడ మాత్రం ఒక సిస్టమ్ ఏంది అనేది కూడా మనం అయితే తెలుసుకుందాం. ఖచ్చితంగా అన్ని తరగతులకు గ్రంథాలయ పీరియడ్ను టైం టేబుల్లో చేర్చాలి. అన్ని క్లాసులకు కూడా పీరియడ్ ప్రకారం టైం టేబుల్ అయితే ఉండాలి. చక్కని ప్రణాళిక, ఇక దాని ప్లాన్ అనేది ఖచ్చితంగా మనం చేసుకొని మనమైతే ముందుకు పోవాలి. ఇది ఇంతకుముందే children library management committee, school management committee లాగా ఇప్పుడు చిల్డ్రన్ library మేనేజ్మెంట్ కమిటీ అనేది ఒకటి ఏర్పాటు చేసుకోవాలి. ఈ చిల్డ్రన్ library మేనేజ్మెంట్ కమిటీ పూర్తిగా ఆ library నిర్వహణను, తర్వాత తరగతి ఉపాధ్యాయుడు కానీ హెడ్ మాస్టర్ గారి సహకారంతో ఆ కమిటీ చేస్తుంటుంది. నేనైతే బాలల సంఘాలు రాసిన, బాలల సంఘాలు నడుస్తున్నాయా సార్ మన పాఠశాలలో? నడుస్తలేదా సార్? సరే, కొంత స్తబ్దత వచ్చింది బాలల సంఘాల మీద, ఎవరు అడుగుతలేరు, సవాలే లేదు. Okay okay. బాలల సంఘాలు, library కమిటీ, ఆటల కమిటీ ఇవి అయితే ఉన్నాయి. పిల్లలు ఎలా చదివినా ఉపాధ్యాయుడు ఎలాంటి భేదభావాలు లేకుండా వాడు ఇక మనకు తెలుసు, ఇక ఫ్రెండ్లీ టీచింగ్ కూడా ఉంది, ఫ్రెండ్లీ library, ఫ్రెండ్లీ టీచింగ్లో పిల్లల్ని ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా, అయ్యే నువ్వు చదువుతలేవు అనే, లేకపోతే అతని స్థాయిని తగ్గట్టుగా మనం ఎంతో కొంత ఎంకరేజ్ చేసుకుంటూ, సరే రెండు పదాలు చదివిండు, మూడో పదం నాలుగో పదం చదవకున్నా ఆ బొమ్మను చూసి ఏదో ఒకటి చెప్పినా కానీ మనం కొంత ఎంకరేజ్ చేసుకుంటూ వెళ్ళాలి. లేదా చదువుతున్న పుస్తకంలోని కొన్ని పదాలైనా పిల్లలు గుర్తుపట్టేలా, వాటిని గురించి మాట్లాడేలా. అసలు మనకి ఏదో ఒక యాక్టివిటీ అయితే, యాక్టివిటీ అంటే ఏంటి సార్, ఆడు చదువుతున్నప్పుడు మధ్యలో మనం తిరుగుతూ నువ్వేం చూసినావు, ఇందులో క్యారెక్టర్ ఎవరున్నారు ఇందులో, తర్వాత ఏం జరుగుతుందో చెప్తావా, ఇక వాడు చేస్తుండే గిడు ఇట్లా ఏం చేస్తుండు అని ఏదో చిన్న చిన్న అలాంటి యాక్టివిటీ, అంటే కొంచెం క్వశ్చన్లు వేయడము మధ్యలో మధ్యలో, అలా మనం కనీసం ఆడు ఇదేదో ఉండే లేదా అట్లా పండు, ఇది పండు, అది మామిడి పండు ఉంది బొమ్మ పైన ఉంది కదా, ఇదిగో ఇది ఆ బొమ్మ పేరు ఏం పేరు, మామిడి పండు, ఓకే పండు, ఏదో పదాలను అక్షరాలను చిన్న చిన్న గుర్తించడం. లేదా సింహం ఉంది, ఇదేంది అంటే థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ వాళ్ళకి మాత్రం గుణింతాలు, సెకండ్ క్లాస్ వాళ్ళకు కూడా చదవగలిగే శక్తి ఉన్న వాళ్ళు ఎవరైనా, అందుకని స్థాయిల వారీగా మనం చేయాల్సింది తప్ప క్లాసు అనేది ఏం లేదు.
అలాగే ఈ ఎస్ఎంసి అంటే ఇప్పుడు ఎస్ఎంసి కూడా లే, పాఠశాల నిర్వహణ సమితి అనేది ఆ గ్రంథాలయానికి సంబంధించిన కార్యక్రమాలు సభ నిర్వహించడంలో పాఠశాల నిర్వహణ సమితి ప్రధాన భూమిక పోషించాలి. అంటే పాఠశాల నిర్వహణ సమితి అంటే ఇక హెడ్ మాస్టర్ ఇటు library కమిటీ వస్తుంది. ఏ మామూలుగా ఇది ఈఎస్ఎంసి కాదనుకుంటున్నా, కానీ అంతకుముందు మరి ఎస్ఎంసి అయితే ఉండేది. ఎస్ఎంసి అంటే ఇప్పుడు ఎవరు సార్? హెడ్ మాస్టరు, తర్వాత సెకండ్ టీచర్ ఉండు కదా ఆయన. కాదు మనం అదే స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలో అప్పుడు వేరే వాళ్ళు ఉండేది కదా, పేరెంట్స్ కమిటీ. ఇప్పుడు సార్లే ఉన్నారు కదా, అవో అదే వాళ్ళే బాధ్యత నిర్వహించాలన్నట్టు. ఉపాధ్యాయులకు పిల్లలతో ప్రవర్తించే విధానాల గురించి తెలిసి ఉండాలి. వారు పిల్లల మనోభావాలకు అనుగుణంగా చదవడం నేర్పించాలి. నిశ్చితంగా పిల్లల్ని అర్థం చేసుకొని చదివేటట్టుగా వారిని అయితే ప్రోత్సహించాలి. ఎట్లయినా విద్యార్థులకు ఎంతో కొంత ఆ library పీరియడ్లో ఆ పుస్తకాలను చదవడం ద్వారా మన ఎఫ్ఎల్ఎన్లో భాగంగా సెకండ్ క్లాస్ విద్యార్థి కనీసం 20 పదాలు, థర్డ్ క్లాసు 25, ఫోర్త్ క్లాస్ 40, 30 ఇట్లా ఏదైతే ఉన్నదో అవి ఖచ్చితంగా విద్యార్థులు చదివేటట్టుగా మనం అయితే చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఎప్పుడు కావాలంటే అప్పుడు పుస్తకాలను తీసుకొని చదువుకునే వెసులుబాటు ఉండాలి. అంటే విద్యార్థికి గ్రంథాలయ పీరియడ్ కాకుండా వేరే సార్ లేనప్పుడు కానీ మిగతాటప్పుడు కూడా తీసుకొని చదివేటట్టుగా ఒక రూమ్ లేకపోతే మనం ఆ క్లాస్ రూమ్లనే రీడింగ్ కార్నర్ కూడా ఏర్పాటు చేయాలి. సరే, అది కూడా ఎట్లా అనేది కూడా నెక్స్ట్ చెప్తాం. ఇది అవసరమైన సామాగ్రి, మంచి పుస్తకాలు ఉండడంతో పాటు విద్యార్థులు ఉపాధ్యాయులు కలిసిమెలిసి మెలగాలి. కొత్త విషయాలు నేర్చుకునేలా పిల్లల్ని ప్రోత్సహించి పఠన సంస్కృతి వాతావరణం పెంపొందించాలి. ఇది స్నేహపూర్వక గ్రంథాలయం, ఫ్రెండ్లీ library మెయింటెనెన్స్. ఆల్రెడీ మీకు అర్థమయ్యే ఉంటుంది. సరే, ఇక్కడ చెప్పిన దానికంటే మన పాఠశాలలో ఉపాధ్యాయులుగా విద్యార్థులను మనం ప్రేమగా చూసుకోవడం కానీ, తర్వాత వాళ్లకు అలాంటి వాతావరణం కల్పించడం, చదువుకునేటట్టుగా library పోతామంటే ఇక సారు కొడతాడు, ఆ పదాలు చదవకపోతే కొడతాడు, అది రాయకపోతే కొడతాడు, దాన్ని అసలు కథ చెప్పకపోతే కొడతాడు, ఇలాంటి వాతావరణం అయితే సృష్టించకుండా కొద్దిగా library కి పోతామంటే సంతోషంగా అమ్మ పోయి ఏదో బొమ్మలు చూస్తా, ఏదో 2 పదాలను నేర్చుకుంటా, 3 పదాలను నేర్చుకుంటా, ఇలా ఏదో ఒకటి చేస్తా అనేది అలాంటి ఫ్రెండ్లీ వాతావరణం కల్పించాలనేది ఈ స్నేహపూర్వక గ్రంథాలయం ఈ టాపిక్ సార్. సరే, మాకు ఈ టాపిక్ సహకరించిన మీ అందరికీ ధన్యవాదాలు.